डेवलपमेंट किदो, कसन किदो कतो, बा ओर ई गवर्नमेंट ओर आप तेलंगाना न छेतोय, तांडे से आपण मार गिरिजनुलु बागुपडनो, से बागुपडनो, से मंचिगा चेडा, से मंचिगा जीवनो कनो उद्देश्यमेती दिनो। आज प्रति ఒక్క రైతును, 10 గుంట छ जे రైతునే, 5 గుంట छ जे రైతునే, 10 ఎకరాలు छ जे రైతునే, 6000 రూపాయలు అకౌంట్ फेंके। అలాంటి మహానుభావుడు నరేంద్ర మోడీ, అట్లాంటి చరిత్ర గల వీరుడు आपण నరేంద్ర మోడీ. కాబట్టి आपण నరేంద్ర మోడీని ఓటు గాను. కాల్ కరోనా 3 వర్ష हेटे, కరోనా भाई, 3 వర్ష हेटे आपणे करोना आयो तो एक एक सूदीन 50,000 రూపాయలు ప్రైవేట్ హాస్పిటల్, జ్యోతి హాస్పిటల్ गेतो तोय जीवे कोनी आदमी है। అయినా तीन तीन तोड़ा टीकाలు देन आपण లాంటి పేదవాళ్ళేనే घर घरेन कांयको आया వాళ్ళ मेलेन టీకా देन कांयको जीवाड़ो जको आदमी, दिनो जको आदमी మొత్తం जीवाड़ो। आपण దేశమేనే కాకుండా ప్రపంచమే छ जे अमेरिकान भई, इटली भई, रशिया भई, चाइना भई, యుక్రెయిన్ भई, दक्षिण कोरिया भई, पक्का आपण शत्रु देशం छ जे पाकिस्तान కూడా టీకా दिनो। सेन कापाड़ो जको మహనీయుడు. सासगा लबारी? सासगा कोनी। आज आपणे 6 किलो चावल देरो का देरो कोनी? फरक फरक उची 5 సంవత్సరాలు 6 किलो चावल दू केरो।
12 किलो दूंगा।
अब आप चंद्र आपण आज नरेंद्र मोदी, आज कति कुणसी गामे जो, कुणसी देश में जो, कुणसी राष्ट्र में जो, नरेंद्र मोदी, नरेंद्र मोदी। कसन कतो आपणे डेवलपमेंट किदो, आपणे कतेती आपणे कोदाडाती कत आपण अच्चंपेटा जाणो कतो घंटा डगर जारे आपण। ई नेशनल हाईवे कतरा 1 घंटा, आपण कत मिर्यालगुडाती कायको देवरकोंडा जाणो कतो अगड़ी 3 घंटा लागे। अब घंटा కూడా पटरी कोनी।
50 నిమిషాలు.
50 నిమిషాలు आपण टక్కుना डगर जारे। పెద్ద పెద్ద హైవేలు బందారు। ఆ సికింద్రాబాద్ ती గుంటూరేన 570 కోట్లేతి డబల్ రైల్వే లైన్ కర్రో, డబల్ రైల్వే లైన్. काल हम नलगोंडा मीटिंग गेतो, तो మహానుభావుడు कुणी छे ये भारत देश में, यानी पूजो को सामळ, पूजे ताणी सामळ, सामळ एवढी। आप अतरा काम करो जको మహానుభావుడున आपण ఆదరించను, वो ఆదరించతో ఇలాంటి కార్యక్రమాలు उजी रास करच आपणेन। కాబట్టి तम से దేశం కోసం పోరాటం करो, న్యాయం కోసం, ధర్మం కోసం. आज 500 సంవత్సరాలు ఏగే कुणी राమ మందిరం నిర్మించేగా, రామాలయం గుడిన బాపునే. आवडा देवळेन बंधायगा तो మహానుభావుడు, कुणसे మహానుభావుడు బంధాయగా? మొత్తం वो कांग्रेस वाला है, वो मियाँ उन्हें గొడవ, आपणे గొడవ, उन्हें గొడవ గలాదే, బ్యాస్ की। సుప్రీం కోర్టు తీర్పు आये जेर पछे मियाँ उन्हें मस्जिद बनावचु तमेन कन, उन्हें जाग दिनो, आपणे गुड़ी बंधाय। गुड़ी बंधान, ओर अक्षिंतल गुड़ाई, वो आपणे మొత్తం आपण राष्ट्र में छ जे, देश में छ जे, से जनालेन अक्षिंतल दिने मालूम का? घरे, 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 घरे। अक्षिंतल दे, से देवेन धोको, रामालय मुणागा धोको कन दिनो। आवडा మహానుభావుడు कुणी ये देश में छ का?
भरन ఇంకోసారి కూడా గెలుచురు छ। సర్వేలు మొత్తం ఈసారి 400 స్థానాలు మొత్తం నరేంద్ర మోడీ జాरो छ।
ఈ కరువు పనిని పెట్టారు. ఈ కరువు పని ఉద్దేశం ఏంటంటే, ఈ కరువు కాటకాలు వచ్చినా రాకుండా ఎప్పుడైనా సరే చేతులకి పని లేనప్పుడు, పంట పొలాల పని లేదు. ఇప్పుడు వర్షాకాలం వర్షం పడితే మనం నాట్లేస్తాం, ఎండాకాలం ఎండాకాలం నాట్లేస్తాం. మరి మిగతా టైం ఈ టైంలో ఏం చేస్తాం? ఖాళీగా ఉంటాం ఇంటికాడ. అందుకని ప్రభుత్వము కరువు పనిని పెట్టి నరేంద్ర మోడీ గారు ప్రతి పేదవాడికి కొద్దిగా బ్రతకటానికి ఆసరా కల్పించడం జరిగింది. అయితే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత అనేక ప్రభుత్వాలు మనల్ని పరిపాలించినాయి. కానీ పేదవాడి ఆకలి తెలిసిన ప్రభుత్వం ఏదైనా ఉన్నది అంటే అది నరేంద్ర మోడీ ప్రభుత్వం. మీ అందరికీ తెలుసు, మీ గ్రామాలలో 75 సంవత్సరాలైంది స్వాతంత్రం వచ్చి, చాలా ఏళ్ళు కరెంటు లేదు. ఇక్కడ ఉన్న పెద్ద మనుషులకు కూడా తెలుసు. ఈ 10 ఏళ్లలో ప్రతి గ్రామానికి దేశం మొత్తంలో 18 లక్షల గ్రామాలకు కరెంట్ ఇచ్చిండు నరేంద్ర మోడీ. 27,000 గ్రామాలకి గిరిజన తండాలకి స్కూల్స్ కట్టించిండు. బడికి పంపాలంటే పిల్లల్ని బడికి పంపేవాళ్ళు కాదు. ఎందుకు అంటే వాడిని చదివిస్తే వాడు పనికి వంగడని, వాడు ఉద్యోగం పేరున పట్నం పోతాడని ఎవరు చదివించే వాళ్ళు కాదు. ఎందుకంటే తెలియక. అలాంటి గ్రామాలలో నరేంద్ర మోడీ ఏకోపాధ్యాయ పాఠశాలలు పెట్టి వాళ్ళకి చదువు ఉచితంగా, బట్టలు ఉచితంగా, అన్న ఆహారాలు ఉచితంగా, వైద్యం ఉచితంగా ఇచ్చి మన యొక్క పిల్లలని చదివించినటువంటి ఘనత ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. గురుకుల పాఠశాలలు తెలుసా మీకు? గురుకుల పాఠశాలలు ఈరోజు గురుకుల పాఠశాలల్లో చదివేది మొత్తం కూడా మన గిరిజన ప్రాంత బిడ్డలే. మన గిరిజనుల బిడ్డలు, దళితుల బిడ్డలు, వెనుకబడిన తరగతుల బిడ్డల కోసమే ఈ యొక్క గురుకుల పాఠశాలలు పెట్టడం జరిగింది. చదువుకున్న తర్వాత అనేక అవకాశాలు ఇవాళ మన దేశంలో పిల్లలందరికీ కూడా ఉద్యోగాలు మన దేశంలో కాకుండా బయట అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, అనేక కెనడా, అనేక దేశాలకు పోయి మన కుటుంబాల పిల్లలు బాగుపడి చదివి డబ్బు సంపాదించి తల్లిదండ్రులకు పంపించి ఇక్కడ ఉన్నటువంటి కుటుంబాన్ని కూడా ఆదుకోవడం జరుగుతుంది. అంతేకాదు, మీ గ్రామంలో ఉన్నటువంటి సీసీ రోడ్లు కానీ, వెలుగుతున్న లైట్లు కానీ, కరెంటు కానీ, మరుగుదొడ్లు కానీ, ఉచిత గ్యాస్ కానీ, మీరు తినే ఆహారం రేషన్ బియ్యం కానీ, మీ ఊర్లో ఉన్నటువంటి శ్మశాన వాటిక కానీ, మీకు ఉన్నటువంటి పల్లె ప్రకృతి వనాల పేరుతో ఈ దేశంలో వ్యవసాయం సమృద్ధిగా జరగాలి అంటే వర్షాలు పడాలి. వర్షాలు పడాలి అంటే చెట్లు నాటాలి. మనం చెట్లు నాటడం నీకు నువ్వు నాటుకోవాలంటే నాటుకోలేవు. అందుకనే ప్రభుత్వం ప్రతి పల్లెలో పల్లె ప్రకృతి వనాలని చెప్పి దానికి కూడా ఒక బడ్జెట్ ఇచ్చి అక్కడ చెట్లను పెంచి మీ గ్రామంలో రోడ్డెమ్మటి, పొలాలెమ్మటి ఎక్కడ ఎవరికి కావాలంటే అక్కడ మొక్కలు పంపిణీ చేసి మరి ఈ దేశంలో సస్యశ్యామలం కావడం కోసం, వర్షాలు కురవడం కోసం కూడా నరేంద్ర మోడీ ప్రయత్నం చేస్తున్నారు. ప్రతి చిన్న విషయంలో మోడీ గారు పేద కుటుంబాల గురించి వచ్చినాడు కాబట్టి ఆయన.